ఓం శ్రీ మాత్రే నమః ఛానల్లోకి స్వాగతం అండి. ఈ వీడియోలో మనం కన్యారాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. జూన్ 9, 10, 11 ఆ తేదీల్లో ఈ రాశి వారి యొక్క రాశిఫలాలు చూస్తున్నట్లయితే వీరు 500 కోట్లకు అధిపతి కాబోతున్నారు. ఇక వీరికి నక్కతోక తొక్కినట్లే అంటే రాజయోగం బట్టి 500 కోట్లకు అధిపతిగా మారబోతూ ఉన్నారు. అయితే ఈ రాశివారు ఈ సమయంలో ఏ విధంగా 500 కోట్లకు అధిపతి కాబోతున్నారు, వీరు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి, అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లిపోతే ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే వీరు చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఎవరైనా కష్టాల్లో ఉంటే వారికి సహాయం చేయడానికి ముందుంటారు. అంటే ఎవరైనా ఆపదలు ఉంటే గనుక చూస్తూ మాత్రం ఉండలేరు. వీరికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు ప్రతిష్ట పొందాలని ఎక్కువగా అందరినీ కూడా ఆకట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు. కనుక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు గౌరవం ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి దానధర్మాలు చేసే అలవాటు ఎక్కువగా ఉంది. మీరు ఏ పనులు చేసినా కానీ సక్రమంగా చేస్తూ ఉంటారు. అన్నింట్లో కూడా విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారిలో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణం ఉంటుంది. అలాగే దానధర్మాలు చేయడం వంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. నియమబద్ధంగా చేసే ప్రతి పనిలో విజయాన్ని కూడా మీరు చూస్తారు. చేసిన పనికి ప్రతిఫలం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఎవరైతే కొత్త వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేస్తారో వారికి కూడా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ధనాన్ని దాచుకోవడానికి ఎవరైతే బంగారం పైన పెట్టుబడి పెడతారో వారికి అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలిస్తుంది. ఎప్పుడైనా సరే మీరు మాట్లాడేటప్పుడు ఎదుటివారు ఏం చెబుతున్నారు అనేదాన్ని వినటానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీ మాట తీరు వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కోవలసిన పరిస్థితులు అయితే రాబోతున్నాయి. ఇక వీరు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. సహజంగా ఉండేదానికంటే కూడా ఈ సమయంలో వీరికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. జూన్ 5, 6 తేదీల్లో వీరు ధనవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో గ్రహాలు అనుకూలించడం వలన గోచార గ్రహస్థితిని అనుసరించి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది.
ఇక కటిక దరిద్రాన్ని అనుభవించినటువంటి వారైనా ఇక ఇప్పటి నుండి వీరికి రాజయోగం అనేది పట్టబోతుంది. అదృష్టవంతులుగా మారే అవకాశాలైతే ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. గ్రహదోషాలు, పాపాలు, శాపాలు అన్ని కూడా తొలగిపోతాయి. మరి ఇంతటి అదృష్టం పట్టడానికి కారణం ఏంటి అంటే గనుక ప్రతిరోజు కూడా మనకి కలిగేటటువంటి ఫలితాలు గ్రహాలను అనుసరించి ఉంటాయని మనం నమ్ముతాం. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అనుకూలించడం వల్ల ఈ యొక్క రాశి వారికి ఫలితాలు అనుకూలంగా రాబోతున్నాయి. అయితే ఇటువంటి గ్రహస్థితి వల్ల కొన్ని రాసుల వాళ్లు అనుకూలమైన ఫలితాలు పొందితే మరికొన్ని రాసుల వారు ప్రతికూల ఫలితాలు, అలాగే కొన్ని రాసుల వారు మిశ్రమ ఫలితాలు పొందేందుకు అవకాశం ఉంటుంది. అయితే గ్రహాలు ఎప్పటికప్పుడు తమ గ్రహస్థితిని మార్చుకుంటూ ఉండటం వల్ల ఫలితాలు అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. వీటి ప్రభావం వలన ఒక్కొక్క రాశికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే ఎప్పుడైతే గ్రహస్థితి అనుకూలిస్తుందో అప్పుడు ఆ రాశివారు మట్టిని పట్టిన బంగారం అవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ రాశి వారికి రాబోతుంది. క్షణక్షణం వారి జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. అంతేకాదు, మీరు జీవితంలో ఎప్పుడూ చూడని సంపదను కూడా చూస్తూ ఉంటారు. ఎందుకలా అవుతుందంటే గనుక ఇప్పుడు మనం ఇప్పటిదాకా ఎన్నో న్యూస్లు వినే ఉంటాం. రాత్రికి రాత్రి కోటీశ్వరులు అయ్యారు, జీవితం మారిపోయిందని ఇటువంటి కొన్ని వార్తలు వింటూ ఉంటాం. మరి అది ఎలా జరుగుతుంది అంటే ఖచ్చితంగా మనకు గ్రహాలు, రాసులు, నక్షత్రాలు అన్నీ కూడా అనుకూలించడంతో పాటు కాస్త దైవానుగ్రహం కూడా తోడవుతుంది. అంటే రాశివారిపై ప్రత్యేకమైన భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం ఎక్కడైతే ఉంటుందో అక్కడ రాశివారు లక్ష్మీ కటాక్షం పొందుతారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ విధంగా లక్ష్మీదేవి కటాక్షంతో రాత్రికి రాత్రే కోటీశ్వరులైన వారు కూడా ఉన్నారు. అయితే ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులు అవుతారా అంటే మాత్రం గ్రహాలు అనుకూలించినప్పటికీ మీకు కొద్దిగా కర్మ ఫలితం అనేది ఉంటుంది. మీరు మంచి కర్మలు చేస్తే ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో కోటీశ్వరులు అవుతారు. ప్రకృతి మీకు ఎప్పుడూ కూడా అనుకూలతను ప్రసాదిస్తుంది. ఇక మీ కర్మ ఫలితం మీద కూడా ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. కనుక ఎప్పుడూ కూడా మంచి ఆలోచించాలి, ఎదుటివారికి మంచి చేయాలి అనే విషయాన్ని మన పెద్దవాళ్లు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. దీనినే కర్మ ఫలితం అంటారు. ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించాలి. అయితే కొంతమందిని చూసుకున్నట్లయితే మీరు చేసే దాన ధర్మాల వల్ల మీకు కలిగినటువంటి ఫలితాలను మార్చుకోవచ్చు. అది ఎలాగంటే మీ పాపకర్మ యొక్క దుష్ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవచ్చు. అందుకోసం మీరు మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని తరచుగా ఏర్పాటు చేస్తూ ఉండాలి. అలాగే లేని వారికి వారికి ఏం అవసరమో అది ఇవ్వాలి. ముఖ్యంగా అన్నదానం చేయాలి. దుప్పట్లో చెప్పులు వంటివి పంచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల పావకర్మ యొక్క దుష్ఫలితాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నెమ్మదిగా తొలగిపోతాయి. తద్వారా మీరు గ్రహాలు అనుకూలించిన సమయంలో అనుకూలమైన ఫలితాలను ఎక్కువగా పొందేందుకు అవకాశాలు ఏర్పడతాయి.
అలాగే దైవానుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా దీపారాధన, దైవారాధన చేసుకోవడం అలవాటు చేసుకోండి. అలాగే ఖాళీ సమయంలో మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఎక్కడా కూడా అనవసరమైన మాటలు మాట్లాడకండి. అంటే మీ దగ్గర లేని వ్యక్తుల గురించి మూడో వ్యక్తికి చెడుగా చెప్పడం అనేది మానుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా చేయడం వల్ల మీరు దుష్ఫలితాలను ఎక్కువగా ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ విధంగా చేయడం వల్ల జూన్ 5, 6 తేదీల్లో మీ తలరాత అనేది మారబోతుంది. ధనవంతులుగా మారుతారు. గ్రహస్థితి బాగుంది కదా అని మనం చేయవలసిన పనులు మాత్రం మానకూడదు. ముఖ్యంగా మీ పనితీరులో నైపుణ్యాన్ని కనపరచాలి. అంటే ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఆ పనిని అందరికంటే డిఫరెంట్గా ఎలా చేయాలి అనే ఆలోచనను మీరు కలిగి ఉండాలి. ఇటువంటి నైపుణ్యాన్ని కనుక మీరు మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో చూపించినట్లయితే ఖచ్చితంగా మీరు జీవితంలో ఎదుగుతారు. దీనివల్ల మీరు మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా మీ ధన రాబడికి సంబంధించిన వృత్తి ఏదైతే ఉందో అందులో మీపై అధికారుల ప్రశంసలు అందుకోవడంతో పాటు అందరిలోనూ మీరు రాణిస్తారు. అలాగే అధిక ధన లాభాన్ని కూడా పొందుతారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అన్నింట్లో కూడా పట్టిందల్లా బంగారం కాబోతుంది. అయితే ఎటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే, ఏ చిన్న వ్యాపారస్తులైనా సరే మీకు సమయం అనుకూలించడం వల్ల అనుకూలమైన ఫలితాలను పొందబోతున్నారు. విద్యార్థులు ఈ సమయంలో అయితే ఏకాగ్రతతో చదవాల్సి ఉంటుంది. తద్వారా మీరు అనుకూలమైన ఫలితాలను పొందుతారు. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి ఈ సమయంలో అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారైతే పెద్దలను గౌరవించాలి. అలాగే వారు చెప్పిన మాటను ఒకసారి విని దానికి తగ్గట్టుగా నిర్ణయం తీసుకున్నట్లయితే కనుక మీరు అన్నింట్లో కూడా విజయాన్ని పొందుతారు. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ విషయాన్ని గమనించండి. ఇక లక్ష్మీ కటాక్షం కోసం ఈ రాశివారు ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో పూజించండి. అలాగే నవగ్రహాలకు 11 ప్రదక్షిణలు చేయండి. నవగ్రహ స్తోత్రాలను ప్రతిరోజూ చదువుకోండి. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీ పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తొలగించుకోవటానికి మూగజీవాలకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. సో చూశారు కదండి, జూన్ 5, 6 తేదీల్లో kanya rashi వారు 500 కోట్లకు అధిపతిగా ఏ విధంగా మారబోతున్నారు, వీరు ఈ సమయంలో ఎటువంటి ప్రవర్తనను కలిగి ఉండాలి, అలాగే ఏ దేవతారాధన పరిహారం చేసుకోవడం వల్ల వీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో kanya rashi వారు ఎవరైనా ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్లీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.